శ్రీ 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 రామస్వామి బాబా వారి గురించి ధారావాహికంగా తెలుసుకుంటూ ఉన్నాం. శ్రీ సర్దార్ గారు శ్రీ రామస్వామి బాబా వారి గురించి ఓ పత్రికకు తెలిపిన విశేషాలు తెలుసుకుందామా? పరమశివుని పోలిన జటాజూటంతో, అలౌకికమైన చూపులతో జన సంయర్థంగా ఉండే పట్నం బజారు వీధుల్లో సుమారు 45 సంవత్సరాలు సాక్షాత్తు దత్తావతారుడైన శ్రీ పట్నం బజారు బాబా, అదేనండి రామస్వామి బాబా వారు తిరిగారంటే ఆయన ఎంతటి గొప్ప అవధూతో అర్థం చేసుకోవచ్చు. ఎవరు ఏమిచ్చినా తీసుకునేవారు కాదు. కాలకృత్యాలు ఎక్కడ పూర్తి చేసేవారో కూడా తెలియదు. సాక్షాత్తు తిరుపతికి సమీపంలోని నారాయణవనంలో కొలువుదీరిన శ్రీ సొరకాయల స్వామి వారిని తలపించేవారు. నాలుగైదు చొక్కాలు ఒకదానిపై ఒకటి ధరించేవారు. ఆయన ఎప్పుడూ స్నానం చేసేవారు కాదైతే ఆయన వద్ద ఎటువంటి దుర్వాసన వచ్చేది కాదు. జటలు వెనకాల చీలమండల దాకా ఉండేవి. 2-3 అంగళ్లలో మాత్రం చిన్న రేకు డబ్బా తీసుకువెళ్ళి అడిగి టీ పోయించుకునేవారు. తనకు తోచిన 2-3 చోట్ల మాత్రమే చేయి చాచి దక్షిణ కోరేవారు. పట్నం బజారు బాబా వారికి ఇష్టం లేకపోతే ఎంతమంది ఎన్ని డబ్బులు ఇచ్చినా తీసుకునేవారు కాదు. ఎవరైనా ఇడ్లీ పొట్లం, ఉప్మా పొట్లం కానీ ఇచ్చి తినమంటే తినేవారు కాదు. దానిని తన చొక్కాలో దోపుకునేవారు. రోడ్ల మీద ఏరిన కొన్ని కాగితాలు, పారవేసిన బ్యాటరీలు, పెన్ను క్యాపులు, దేవుడు బొమ్మలున్న ఖాళీ అగరబత్తి పెట్టెలు మొదలైనవన్నీ మూటలు కట్టి పాతగుడ్డలు పెద్ద మూటను బొడ్డుకు కట్టుకునేవారు. పాదాలకు చెప్పులు ఏనాడూ వేసుకోలేదు. అలాగే మండుటెండలో సంచరిస్తూ ఉండేవారు. నిరాహార నిరంజన నిరాభావముగా ఆయన వీధుల్లో అలా తిరుగుతూ దత్తావతార కార్యక్రమాన్ని, తన అవతార కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉండేవారు. ఆయన చొక్కాలో దోపుకున్న టిఫిన్ పొట్లాలు ఈయన అరుగు మీద కూర్చుని ఉన్నప్పుడు ఎలుకలు వారి చొక్కాకు కన్నం వేసి ఆ పొట్లాలు ఖాళీ చేస్తూ ఉండేవి. ఈయన చిరునవ్వుతో శూన్యంలోకి, ఆకాశంలోకి నాలుగు దిక్కుల వైపు చూస్తూ ఏదో మాట్లాడుతూ ఉండేవారు. ఒక ఆవు మధ్యాహ్నం 1:15 కల్లా క్రమం తప్పకుండా వచ్చేసి స్వామి దగ్గర నిలబడేది. అప్పుడు స్వామి తన బొడ్లో దాచినటువంటి పొట్లాలు ఒక్కొక్కటి తీసి దానికి పెట్టేవారు. కొంతకాలం తర్వాత ఆయన పాతగుడ్డల మూట ఒకటి దగ్గరుంచుకునేవారు. ఎప్పుడూ ఎవరితోనో మాట్లాడుతూనే ఉండేవారు. కానీ అక్కడ మిగిలిన వారికి ఎవరూ కనిపించేవారు కాదు. స్వామి ఎవరితో మాట్లాడుతున్నారు అంటే, గాయత్రి వచ్చిందిలే, సాంబశివుడు వచ్చాడు, మరాఠీ సాయిబాబా అని చెప్తూ ఉండేవారు భక్తులకు. ఆయన నిరంతరము శాంభవి ముద్రలో ఉండేవారు. తెల్లటి గడ్డం ఆయనది ఎంతో కాంతివంతంగా ఉండేది. ఆయన అప్పుడే కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేసి హిమాలయాల నుండి ఇప్పుడే దిగి వచ్చారా అన్నట్లుండేది చూడటానికి. ఆయన ముఖం ఎంత ప్రసన్నంగా ఉండేదో, ఆ కళ్ళు ఎంతో తేజవంతంగా ఉండేవి, ఆ చూపు ఎంతో తీక్షణంగా ఉండి, జన్మజన్మల నుండి నీవు నాకు తెలుసు, నీకు నాకు కొన్ని వేల సంవత్సరాల నుండి రుణానుబంధం ఉంది అన్నట్లుండేది. ఆయన ఆహారం తీసుకోకపోయినా ఆయన శరీరం ఎంతో ఉత్తేజంగా కాంతివంతంగా ఉండేది. చామన ఛాయతో ఉండేది ఆయన శరీరం. ఆయన పాదాలు ఎంతో మృదువుగా ఉండేవి. చెప్పులు వేసుకోకపోయినా ధూళి దుమ్ము ఆయన పాదాలకు అంటుకునేది కాదు. ఆయన ఆ ప్రాంతాలకు వచ్చి సుమారు 45 సంవత్సరాలయ్యిందని స్థానికులు చెబుతూ, ఆయన అప్పుడు ఎలా ఉన్నారో ఇప్పుడు కూడా అలాగే ఉన్నారు అని అంటారు. శరీరం, జుట్టు రంగు, వేషభాషలు వీటిలో ఏ మార్పు లేదు అంటారు. ఆయనకు తమిళం, ఇంగ్లీషు, తెలుగు భాష వచ్చునని భక్తులు స్పష్టం చేస్తూ ఉన్నారు. ఒకసారి షిరిడి వెళ్ళినట్లు సర్దార్ గారికి కల వచ్చిందంటే బాబా పిలిచారని మరుసటి రోజు మామూలుగా శ్రీ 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 రామస్వామి వారికి నమస్కారం పెట్టుకుని ఆశీర్వదించమని అడిగితే అప్పుడు ఆయన షిరిడీ ప్రసాదం పెట్టారు. బాబా ఫోటో ఇచ్చారు. ఆయన సందేశం ఏదైనా ఇవ్వాలనుకుంటే ఇలాగే గూఢంగా చెప్పేవారు. వెంటనే సర్దార్ గారు స్వామివారితో షిరిడీ వెళ్ళాలనుంది అన్నారు. అప్పుడు శ్రీ రామస్వామి బాబా వారు ఆశీర్వదించి వెళ్ళిరా అన్నారు. అప్పుడు సర్దార్ గారు మాణిక్య ప్రభు స్తోత్రాన్ని ఆలపించారు. శ్రీ భక్త కార్యకల్పద్రుమ గురు సార్వభౌమ శ్రీమత్ రాజాదిరాజయోగి మహారాజ త్రిభువనానంద అద్వైత అభేద నిరంజన నిర్గుణ నిరాలంబ పరిపూర్ణ సదోదిత సకల మత స్థాపిత శ్రీ సద్గురు మాణిక్ ప్రభు మహారాజు కీ జై అని ప్రార్థన చేసి రామస్వామి బాబా వారికి నమస్కారం పెట్టగానే ఓహో మాణిక్ ప్రభువా అన్నారు. ఆ తర్వాత సర్దార్ గారు షిరిడి వెళ్ళి దర్శనం చేసుకున్నారు. అక్కడ పారాయణ దత్తమంత్ర అనుష్ఠానం అవ్వగానే మాణిక్ నగర్ వెళ్ళమని బాబా గారు సందేశం ఇచ్చారు. షిరిడి నుండి ఉమ్నాబాదు చేరుకున్నారు. ఉదయాన్నే కాలకృత్యాలు తీర్చుకుని స్నానం చేసి శ్రీ మాణిక్ ప్రభువుల వారి సమాధి వెనక ధ్యానం చేస్తూ ఉండగా ఒక బాలుడు 2 రూపాయల బిళ్ళతో ఆడుతూ ఉన్నాడు. అతనికి 8 సంవత్సరాల వయసు ఉంటుంది. ఆ 2 రూపాయల బిళ్ళ మీద తిరువళ్ళూరు వారి బొమ్మ ఉంది. సరిగ్గా అటువంటి తిరువళ్ళూరు వారి బొమ్మ ఉన్న రూపాయి బిళ్ళను శ్రీ రామస్వామి బాబా వారు ఒక సంవత్సరం క్రిందట ఆశీర్వదించి ఇచ్చారు. దానిని సర్దార్ గారు నిత్యం జేబులోనే ఉంచుకుని డబ్బులు ఖర్చు పెట్టేటప్పుడు చిల్లరతో పాటు ఎవరికీ ఇవ్వకుండా నిత్యం చూసుకుంటూ ఉండేవారు. ఆ పవిత్రమైన మరియు సర్దార్ గారికి అత్యంత ప్రియమైన రూపాయి బిళ్ళను శ్రీ షిరిడీ సాయినాథుల వారికి సమర్పిస్తూ హుండీలో వేయటం జరిగింది. బాబా ఆశీర్వదించినట్లు అనిపించింది. సరిగ్గా అటువంటి 2 రూపాయల బిళ్ళతో 8 సంవత్సరాల బాలుడు ఆడుకుంటూ ఉన్నాడు. అది కాయిన్ కావటం వల్ల దొర్లి సర్దార్ గారి వద్దకు చేరింది. దానిని సర్దార్ గారు చేతిలోకి తీసుకోగానే ఆ పిల్లవాడు దాన్ని తిరిగి చేజెక్కించుకున్నాడు. దానిని తనకివ్వమని ఆ బాలుడిని కోరారు సర్దార్ గారు. దీంతో ఆ బాలుడు సర్దారు గారి వంక ఓసారి చూసి సర్దారు గారి చేతిలో ఆ నాణ్యాన్ని ఉంచి గబగబా వెళ్ళిపోయాడు అక్కడి నుంచి. సర్దారు గారు తన్మయత్వంతో ఆ బిళ్ళను కళ్ళకద్దుకుని తీసుకుని ఆ పిల్లవానికి 5 రూపాయలు లేదా 10 రూపాయలైనా ఇద్దామని ఆ బాలుడి కోసం ఎంత వెతికినా కనిపించలేదు. ఆ బాలుడు సాక్షాత్తు దత్తావతారమైన మాణిక్య ప్రభువులా గోచరించాడు. మాట తీరు పట్నం బజారు బాబాలా ఉంది. సరే, ఆ నాణ్యాన్ని కళ్ళకద్దుకుని మధ్యాహ్నం ప్రసాదాన్ని తీసుకుని హైదరాబాద్కు వచ్చి అక్కడి నుంచి గుంటూరుకు చేరుకున్నారు సర్దార్ గారు. మరుసటి రోజు శ్రీ పట్నం బజారు శ్రీ రామస్వామి బాబా వారి దగ్గరకు వెళ్ళి దర్శనం చేసుకుని చెప్పారు. స్వామి వెంటనే తన జోలి నుండి తిరువళ్ళూరు వారి బొమ్మ ఉన్న 5 రూపాయల నాణ్యాన్ని ఆశీర్వదించి సర్దార్ గారికి ఇచ్చారు. దీన్ని భద్రంగా నీ వద్ద దాపెట్టుకో, బాగుంటుంది. మాణిక్య ప్రభువు వచ్చాడా, ఓహో సరి సరి, బాగుంటుంది బాగుంటుంది అన్నారు. దీన్ని బట్టి శ్రీ దత్తావతారులైన మాణిక్య ప్రభువు, శ్రీ దత్తావతారులైన శ్రీ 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 రామస్వామి బాబా వారు వీరిద్దరూ ఒకటే. షిరిడీ సాయి బాబా వారు కూడా కొందరు భక్తులకు పవిత్రం చేసిన రూపాయి, రామలక్ష్మణులు ఉన్నటువంటి వెండి నాణ్యం పవిత్రం చేసి వాటికి మహత్వం ఉంటుంది. వాటిని పూజించటం వల్ల మీకు సకల లాభాలు చేకూరుతాయి, భద్రపరుచుకోండి అంటూ భక్తులకు ఇచ్చేవారు. మిగిలిన విశేషాలను తదుపరి భాగంలో చెప్పుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube channel ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి.